హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ పచ్చి రొయ్యలు బీరకాయ కర్రీ అన్నమాట. ఈ రెండు కాంబినేషన్లో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా రొయ్యల్ని బాగా నీట్గా కడిగి కొంచెం పసుపు సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడాను ఒక హాఫ్ స్పూన్ వరకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడాను పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఆనియన్ అంతా కూడాను బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాతను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీరకాయలను వేసుకోవాలి. అలాగే తగినంత సాల్టు, పసుపు, కారం వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు కారం వేసుకుని అలాగే గరం మసాలా కూడాను వేసేసుకొని ఒకసారి అంతా కలిపి ఈ బీరకాయ అంతా కూడాను కొంచెం మగ్గనివ్వాలి. ఈ విధంగా అంతా బాగా కలుపుకొని బీరకాయ అంతా మగ్గిపోవాలి. బీరకాయ అంతా కూడాను బాగా ఈ విధంగా మగ్గితేనే బాగుంటుంది. మూత పెట్టుకోవాలి. ఇప్పుడు అంత బాగా మగ్గింది కదా, ఈ విధంగా మగ్గిన తర్వాతను ఒకసారి కలిపి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలి. ఈ రొయ్యలు కూడాను కొంచెం ఫ్రై అవ్వాలి. కర్రీలో ఇవన్నీ కూడాను బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా అంతా ఫ్రై అయిన తర్వాతను మన గ్రేవీ కోసం కొంచెం నీరు వేసుకోవాలి. నీరు వేసుకుంటే అన్నీ కూడాను బాగా ఉడికి బాగుంటాయి. కొంచెం ఒక హాఫ్ కప్పు వరకు నీరు వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా అంత కూడాను బాగా దగ్గర కావాలి. బీరకాయ రొయ్యలు కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీకైనా సరే చాలా బాగుంటుంది. ఈ విధంగా కర్రీ అంతా కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఒకసారి కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా బీరకాయ రొయ్యల కర్రీ తయారు చేసుకుంటే అన్నంలోకైనా చపాతీకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.